అరే లోడు ఎంతసేపు అయిందిరా?
అయ్యా
తొందరగా దించు.
మన చెరువు కింద 100 ఎకరాలు అమ్మడానికి రెడీగా ఉన్నారన్న. మీరు మాట చెప్తే మాట్లాడి రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం.
రేటు అది మీరే చూసుకోవాలన్నా. మీకు తెలుసు కదన్నా, వర్షాలు పడితేనే ఆ భూమికి విలువ ఉంటుంది.
ఏంది మోని ఎట్లున్నావు?
పిన్ని.
హాయ్ రేష్మ.
ఎప్పుడు వచ్చినావే?
నిన్ననే వచ్చిన.
దా కూసో.
ఏ మోని, మంచిగున్నావానే?
మంచిగా.
పని మంచిగా అవుతుందా? చాయ్ తాగుతావా?
సరే.
తెస్తా, కూసో.
నాకేం తెచ్చినావే?
ఉంటామన్నా.
సరే సరే మళ్ళా కలుద్దాం.
సరే, మంచిదన్నా.
సరే, అట్లనే అన్న.
నాకేం తేలే. జాబ్ ఎట్లుంది? జీతం ఎంతనే?
10,000. కానీ కొత్త సాఫ్ట్వేర్ ఏమైనా ట్రైనింగ్ అయితే 25,000 చేస్తారంట.
ఏం సాఫ్ట్వేర్ అక్క?
Cloud computing.
ఓ okay okay.
ట్రైనింగ్కి 1,00,000 ఖర్చు అవుతుంది.
ట్రైనింగ్కి లక్ష ఏంది?
సర్టిఫికేషనే.
అవునా, నా కరెక్టే, మస్తు ఫ్యూచర్ ఉంటది.
ఈసారి చేల మీద బాగా పైసలు వచ్చినాయి కదా, మా భాగంలో 1 లక్ష కావాలి నాకు. మా భాగంలో 1 లక్ష కావాలి నాకు. అవసరమే.
సరే అక్క, నువ్వు టెన్షన్ హ్యాపీగా ఉండు.
లోపలికి రా, మాట్లాడదాం.
పో అక్క, అడుగు, ఇస్తాడు. ఎల్లు ఎల్లవే.
రా. ఏంది నా భాగం నీ భాగం అంటున్నావు? ఏంది నీ అయ్యే ఏం తప్పు చేసిందో తెలుసా? తెలుసా? రా కూసో, లెక్కలు చెప్తా, రా కూసో, రా కూసో.
ఏమైందక్క?
మోని ఏమైందే? మళ్ళా చక్కెర వచ్చిందానే?
అక్క
పోయి నీళ్ళు తీసుకురా పో.
ఏం కాదు, ఏం కాదు, తగ్గిపోతుంది.
ఇగో నీళ్ళు తాగే.
డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినామే, దీని రోగం మాత్రం తగ్గలే.
మౌని, ఏందే ఏమైంది? మౌని తలుపు తీయే. మౌని నా మాటిను, తలుపుది. మౌని నిన్నే, నేను చెప్పేది తినే. ఏంది కోపం? ఏడిపోతున్నావు?
నేను ఈడుండా పోతున్నా, వదిలే.
2 రోజుల పండుగనే. మౌని, పండుగ కూడా ఉండకుండా అప్పుడే ఏందే? 2 రోజులు ఉండిపోవే.
ఏందే బాబాయ్ పైసలు ఇయ్యలే?
మంచి కొడుకుల్ని కన్నావే.
ఏందే నోర్లే వస్తుంది? ఆడేం చేసినా నీ మంచిగా చేస్తాడు, గమ్మును కూసో. ఎన్నటికైనా నీ పెండ్లి చేయాలంటే ఆడే చేయాలి, మీ అయ్యతోని ఏం కాదు.
పెళ్లి కాదు పాడగడతాడు.
మౌని, ఏంది ఆ మాటలు?
ఏంది?
ఏందక్క అప్పుడే పోతున్నావా?
బాగా చదువుకోవే. జాగ్రత్త. మా అడిచే పైసలు అస్సలు ముట్టుకు. నెల నెల నేను పైసలు పంపుతా. పెట్టుకో. మౌని వస్తా.
బాయ్ అక్క.
సరే బాయ్.
మా బస్సు 1 అవర్ ఆగుతుందమ్మ ఈడ. జల్ జల్ తిని రావాలి.
నువ్వేందిడా ఫాలో అవుతున్నావా?
కాక కాల్ చేసి పోతున్నావు అంటే భయం ఏదా? ఏడికి పోతున్నావు ఏంది కదా అని.
రిటర్న్ అవుతున్నా.
పండగ ఉంటలేవా?
గొడవైంది, వచ్చేసిన.
ఏమైంది మౌని?
ఏం కాలే.
అరే ఏమైంది?
పైసలు అడిగినా మన జుంబా సెంటర్ కోసం అడ్జస్ట్ కాలే.
నా కోసం గొడవ పడ్డావా?
నీ పొలం అమ్మనిస్తలేరు కదా, నాకనిస్తారేమో అని అడిగినా కాలే. ఇగో నగలు.
ఏందిది?
ఇవి నాయి, నాన్న చేయించిండు పెండ్లికని చెప్పి.
అరే మౌని నాకొద్దు.
ఏంది పెండ్లివని సెంటిమెంటా?
ఏ పిచ్చిలేసి నా మౌని వద్దు.
మన జుంబా సెంటర్ కంటే ఎక్కువేం కాదు నాకు. అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా.
సరే ఉండని, అవసరమైతే తీసుకుంటాలే.
ఏ మౌని, నీకు మీ వాళ్ళకి చాలా ఫరక్ ఉంది. నువ్వు వేరు. మీ బాబాయ్ అయితే మంచోడు కాదు.
మంచోడు కాదా? ఆడు రక్తం తాగే సైతాన్.
నీచ్ కమీనే అంటారు ఊర్లా.
నీచ్ కమీనేనా? ఆడు సైకో సాడిస్ట్, లుచ్చా లఫుట్ లఫంగేగాడు.
లోఫర్ లత్కోర్.
ఆడు గలీజ్ బొంత పురుగు. తూ ఆని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి వేసేస్తే పీడ వద్ది. అని పాడగెట్ట బొంద వెట్ట పురుగులు పడి సావని నాశనం.
ఏమైంది మౌని?
నేను చిన్న ప్రాబ్లం, అర్జెంటుగా బట్టలు మార్చుకోవాలి.
నీ బ్యాగేడా?
బస్లో ఉంది.
ఇన్ని ఉండి నేను తెస్తా.
సరే సార్, ఓకే సార్, ఓకే చెప్పండి.
అన్నా, అర్జెంట్గా రూమ్ కావాలి.
సింగిల్ రూమా డబలా?
సింగిల్.
ఉంది. మీ ఐడి కార్డు కావాలి.
శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
రూమ్ తీసుకున్నా, ప్రాబ్లం లేదు. ఆపనా అన్నా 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 ఆపు ఆపు అన్నా. ఏ వేస్ట్ గాడు ఆపలేదు మౌని. బైక్ మీద పోదామా?
వద్దు, ఇంకో బస్ వస్తుంది కదా, వెయిట్ చేద్దాం.
బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైంలో, ఎందుకు ఎక్కే రాదు.
అది కాదబ్బా, నాకు బైక్ అంటే భయం. బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వేస్తుంది, చక్కర వస్తుంది. నీతో నేను ప్రాబ్లం లేదు, నాకే ప్రాబ్లం. నీతో నేను కంఫర్టబుల్ అబ్బా. పోనీ నువ్వు పోతావా?
ఏ వెయిట్ చేద్దాం. అన్నా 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 ఒక్కరు లేడీస్. మౌని
తొందరగా ఎక్కువ.
మౌని ఇగో నేను ఫాలో అవుతా.
ఆ జడ్జి మనోడే, నేను చూసుకుంటా.
నమస్తే నరసింహ.
నమస్తే నమస్తే, నేను అలా చేస్తా. ఎట్లున్నారు?
బాగున్నా. ఏం లేదే, మొన్న పని మీద కామారెడ్డి పోయింటి. ఆడ హోటల్లా మన మౌనిక కనబడ్డది. రాత్రి 10 కావచ్చు. ఆడపిల్ల ఒక్కతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో. అసలే రోజులు మంచిగా లేవు కదనే. ఈ ముక్క నీకు చెప్పిపోదామని.